గోదావరి గంగపుత్ర సంఘం ఫెర్రీ డ్రైవర్ అసోసియేషన్ ఎన్నికలు గోదావరిఖని సమ్మక్క సారమ్మల గుడిలో సోమవారం రోజు జరిగాయి. ఎన్నికల ఆఫీసర్గా కరీంనగర్ నుండి శివప్రసాద్ హాజరై ఎన్నికలు సక్రమంగా సజావుగా జరిగేలా చూశారు. ఈ సొసైటీలో 9 మంది డాక్టర్లు తమ నామినేషన్లు వేసుకోగా అందరూ కలిసి ఎన్నికల అధికారి సూచించిన విధంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎన్నుకోవాలని సూచించగా అధ్యక్షులుగా మూడారి నాగేష్, ఉపాధ్యక్షులుగా మూడారి రామచందర్, ప్రధాన కార్యదర్శిగా గోలివాడ లక్ష్మీనారాయణ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం మండలం fisheries department director Peddapalli Sujatha, Posham Gandhinagar అధ్యక్షురాలు మూడారి కోమల, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయిలో అవార్డు పొంది మన దగ్గరికి వచ్చిన సందర్భంగా మన అన్నగారు రాజన్న గారు చాలా ప్రేమతో మన వాళ్ళని మనం సన్మానించుకోవాలి, ఎందుకు వారికి అవార్డు వచ్చింది, ఎట్లా వచ్చింది, ఏం చేస్తే వచ్చింది అనేది మన వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనందరి తరఫున మొదట మనకు రాజన్న గారికి మనం కృతజ్ఞత తెలుపుకోవాలి. అలాగే పలుమూరి రాజమౌళి గారు వాస్తవంగా నాకు ఆయనకున్న సాన్నిహిత్యంతో మొదటి నుంచి కూడా సామాజిక సేవా కార్యక్రమంలో ముందుండి, ప్రతిదానికి ముందుండి పాల్గొని కార్యక్రమం చేయడంలో శభాష్ అనిపించుకున్నారు. అలాగే ఇక్కడ జిమ్ ఏర్పాటు చేసుకొని ఆ జిమ్ ద్వారా చాలా మందిని శారీరకంగా, మానసికంగా డెవలప్ అయ్యేలాగా తన సూచనలు, తను ఇచ్చేటువంటి యొక్క తర్ఫీదు అంతా కూడా నేర్చుకొని ఎంతగానో వాళ్ళు అభివృద్ధి చెందిన సంఘం ఉన్నాయి. ఇవి రెండింటిని గమనించి వారికి యాక్టివిటీస్గా డైలీ వేజెస్ అంటే రోజు చేసే కార్యక్రమాలు ఎప్పుడు కూడా అందరికి ఉపయోగపడేలాగా ఉండేటివి. నాకెందుకులే అని ఎవరైతే అనుకున్నారో నీవే ముందుకు రావాలని పిలిచి ప్రతి వాళ్ళు ఒకరు ఎవరు అట్లా అనుకోకూడదు, అందరూ కూడా నేను కూడా అందరూ ఒక భాగస్వామిని కావాలి అనే ఉద్దేశంతో ఆయన అందరూ తయారు చేసుకొని వచ్చినటువంటి దాన్ని ఈనాడు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ గమనించి ఆయన చేసిన సేవలను గుర్తించి ఈరోజు జాతీయ స్థాయిలో డాక్టరేట్ అవార్డు, మామూలుగా చదువుకుంటే వస్తే డాక్టరేట్ అవార్డు, ఇది గౌరవప్రదమైన హానరబుల్ డైరెక్టర్ అవార్డు, అది అందరికీ రాదు. అయినా ఇప్పుడు డాక్టరేట్గా రాజమౌళి గారు ఈనాడు ఆ పదవి సంపాదించుకున్నాడంటే మన అందరి గర్వకారణం. మనలో ఒకరిగా ఉండి, మనలో ఒకరిగా ఉండి ఏనాడు కూడా మనకు సామెత ఉన్నది, నిండు కుండ తొనకదు, తొనుకుతానా అది బయటపడదు. కానీ దానిలో ఎంత ఎంత నాలెడ్జ్ మనం స్టోర్ చేసుకోవాలనో చేసుకుంటారు.
అట్లా స్టోర్ చేసుకుని ఎదిగి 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 ఈనాడు జాతీయ స్థాయి లోపల అవార్డు తీసుకున్న వారికి మరొకసారి మనందరి అందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారిని ఇప్పుడు వచ్చేటువంటి యూత్, మన గంగపుత్ర యూత్, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్ఫూర్తిదాయకంగా తీసుకొని నేను కూడా ఆ స్థాయికి ఎందుకు ఎదగకూడదు అనే తపన తప్పు వాళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళు అడిగితే తప్పకుండా మీ అన్నగారు మీరు వారికి మీరు ఆ స్థాయికి ఎదగడానికి ఎట్లా చేసిన దాన్ని మీరు కూడా వాళ్ళ సూచనలు ఇవ్వాలని చెప్పేసి అందరి తరఫున తెలియజేసుకుంటూ మరొకసారి అసోసియేషన్ కి అలాగే వచ్చిన ఆఫీసర్ గారు కూడా మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సార్ ఇంత ముందే మాట్లాడిండ్రు, ఏదైనా కూడా స్టేట్ వైడ్ కాల్ జరుగుతున్న దాని ప్రకారంగా ఇప్పుడు ఎలక్షన్ లో కూడా జరుగుతున్న పద్ధతులకు అనుగుణంగా వారు చక్కగా వివరించారు. వారికి కూడా మనందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలి సార్. ఎందుకంటే మేము ప్రిన్సిపాల్ సీనియర్ జర్నలిస్ట్, మా అందరి తరఫున మా అందరికి ఒక కుటుంబంలా ఉంటాం మేము అందరం కూడా. కానీ జరుగుతున్నటువంటి చేంజెస్ అన్ని కూడా మాకు తెలియదు కాబట్టి మీరు వయసులో చిన్న వాళ్ళైనా కూడా మాకు బాగా చెప్పిండ్రు, దాని ప్రకారం మేము ప్రొసీడ్ అవుతాం సార్. ఇంకొకటి మీకు ఎందుకంటే ఐడెంటిటీ కార్డు ఎందుకు అడుగుతున్నాం అంటే ఈ రోజుల్లో ప్రతిదీ కూడా ఐడెంటిటీ కార్డు అడుగుతున్నారు. సో ఆథరైజేషన్ మాకు ఉన్నట్టు ఏంటంటే మేము ప్రౌడ్ చెప్పుకోగలుగుతాం సార్. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే. Thank you.
Please please
sir, ఇది ఫెర్రీ డ్రైవర్స్ కాబట్టి we are allowing you to.
లేదు, don't worry. Officer ఇప్పుడు
So ఈ కార్యక్రమంలో మనం ఎవరైతే అన్నను సన్మానించాలనుకుంటున్నామో గౌరవనీయులు కనకయ్య గారు, మరి కొమరయ్య గారు, రాయలింగ్ గారు వచ్చి ఆయన శాలువతో సన్మానించాలని కోరుతున్నాం. రండి, పిలిచినప్పుడు అంతే ఈ కథలే మాకు నచ్చాయి. అరే మేము మిమ్మల్ని గౌరవిస్తుంటే మీరు ఎలా చేస్తారన్నయ్యా?
రాడే మాట్లాడలేదు.
అదే.